Hi hello everybody, welcome back to our channel. Friends, ఈరోజు నేను పైకి వచ్చాను. చూడండి, నిన్నంతా వర్షం పడింది. కరెక్ట్గా పైకి వద్దామనేటప్పటికి వర్షం వస్తుంది, అందుకని రాలేదు. ఇప్పుడు వస్తున్నాను. అఫ్రా హాయ్ హాయ్ హాయ్. చూడండి, ఇది మా ఓనర్ వాళ్ళదనమాట. ఇద్దరు కలిపి కట్టుకున్నది. వాళ్ళకి మాకు గోడ అడ్డు, ఆ ఇంటికి ఇంటికి. పాపకు వచ్చింది కదా గోడ మీద. చూడండి, అక్కడ చివర పిల్లి ఉంది దాని మీద టబ్లో, దాంతో ఆడుతుంది పాప, మా ఫ్రెండ్ వాళ్ళ పాప. పుచ్చకాయ అండి, పుచ్చకాయ మొక్క అది అలానే ఉంది, కాయలు లేవు ఏమీ లేవు, ఏమిటో. వర్షం నీరు పడింది, బకెట్ అయితే ఫుల్ అయిపోయిందండి సగం. మనకి పనికొస్తాయి కదా, నిల్వ చేద్దాం. బీరపాదు చక్కగా కలకల్లాడుతూ ఉంది. ఓకే, బాగుంది. అబ్బా, ఇప్పుడు కూడా వర్షం పడుతుందేమో, చల్లగా గాలేస్తుంది. మన మొక్కలైతే బాగున్నాయండి. ఇంకా నేను వీటికి లిక్విడ్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఫర్టిలైజర్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. చక్కగా చూడండి, విన్నీ ప్లాంట్స్ కూడా చక్కగా పువ్వులు వస్తున్నాయి, వాడిపోతున్నాయి. మార్నింగ్ ఫ్లవర్స్ కదా అవి. ఓ లిల్లీ ప్లాంట్స్ అండి. నేను ఒకే ఒక బౌల్ పెట్టానండి, ఒకే ఒక బల్బు పెట్టాను. ఒక్క లిల్లీ ప్లాంట్ది ఒక్క బల్బు సీడ్ వేసాను అంతే. చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఓ my God, five plants వస్తున్నాయి ఒక్క బల్బుకి. అయితే మన గార్డెన్లో లిల్లీ పూలు పూస్తాయి, బాగా వస్తుంది. ఇందులో ఒకటి పెట్టానండి, ఒకదానికి ఒకటే వచ్చింది. అయ్యో, ఓకే ఓకే, నో ప్రాబ్లం, జాగ్రత్తగా వచ్చాయమ్మా నువ్వు. ఇవి బీరకాయ కాదు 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 కాకరకాయ అండి. తీగజాతి మొక్కలు కదా, పైకి అల్లించేద్దాంలే అని చెప్పి వేసేసాను, వచ్చినాయి. చెట్టు చిక్కుడండి, మూడు మొక్కలు వేసాను, మూడు సీడ్స్ వేసాను, మూడు సీడ్స్ కూడా వచ్చేసినాయి. ఇది కూడా లిల్లీ ప్లాంట్. చూడండి, కిచెన్ వేస్ట్ వాటర్ వేస్తే ఆ కిచెన్ వేస్ట్లో ఉన్న మొక్కలన్నీ ఎలా వచ్చేసినాయో. దీంట్లోనే ఎక్కువ వచ్చినాయండి, మరి ఎందుకో నాకు అర్థం కాలేదు. మరి కాయలు కాస్తాయో లేవో తెలియదు కానీ టమాటోస్ నేను ఆల్రెడీ పాత పాత మట్టి అండి అందులో ఉన్నది. పాత మట్టిలో చెర్రీ టమాటోస్ వేసాను, అవి సీడ్స్ అయితే రాలేదు. నేను ఆ సీడ్స్ కానీ వస్తున్నాయా ఇప్పుడు వాన నీళ్ళు తగిలేటప్పటికి అనుకుంటున్నాను. అవే సీడ్స్ అంటారా? ఓకే చూద్దాం. ఇందులో ఏం వేసానండి, ములక మా ములక్కాయ విత్తనాలు వేసాను, అది ఇంకా స్టార్ట్ అవ్వలేదు. అమ్మో, ఇదేదో విత్తనం పెట్టానండి, సరే ఎదగనివ్వండి చూద్దాం. ఇక్కడ చిన్న చిన్న మొక్కలు చూసారా, బంతి మొక్కలు. అబ్బా బంతి మొక్కలండి. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను తలలో చిన్న బంతి పువ్వు పెట్టుకున్నాను, రెడ్ కలర్ది. ఆ పువ్వు ఇంటికి వచ్చిన తర్వాత నేను తీస్తే వాడిపోయింది. నేను వాడిపోయింది వస్తుందా రాదా అని చెప్పి ఎన్ని జాన్యువరిలో పెట్టిందండి, జాన్యువరిలో పెట్టింది. ఎప్పుడు వేసాను, మేలో వేసాను ఆ పువ్వుని. అలా సేవ్ చేసుకుంటూ వచ్చి ఇప్పుడు వేసా. మొక్కలు వచ్చినాయి అండోయ్, కాస్తాయి లేదో చూద్దాం. ఈ మల్లె చెట్టు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిందండి. ఇది ఆల్రెడీ తీసుకొచ్చి చాలా మన గార్డెన్ పెట్టుకున్నప్పుడు స్టార్టింగ్లో తీసుకొచ్చాను. చూడండి మొగ్గ తొడుగుతుంది. మొన్నటి వరకు నేను కేర్ అయితే తీసుకోలేదు దీని మీద, జస్ట్ అలా పెట్టి వదిలేసాను. కానీ బతికిందండి. మొగ్గ కూడా చాలా బాగుంటుంది. సూది మల్లె అంటారు కదా చాలామంది, పొడవుగా ఉంటుంది. ఇది ఫ్లవర్ ఎలా వస్తుందో తెలుసా, ఆ స్టెప్ స్టెప్పుల కింద వస్తుంది ఫ్లవర్. ఇది ఇంకొక మల్లె అండి. ఇది చెట్టు టైప్లోనే ఉంటుంది. ఇది కూడా చిన్న మా చిన్నదైనప్పటికీ మొగ్గ వస్తుంది. ఇంకా ఫైనల్గా మనకు వచ్చేసి గోరింటాకు. చూడండి మన గోరింటాకు కొమ్మ, చిన్న కొమ్మ తీసుకొచ్చాను అమ్మ వాళ్ళ దగ్గర నుంచి. ఎంత బాగుందో కదా, అబ్బా ఎంత బాగుందో. నా చెయ్యి కూడా తెల్లగా ఉంది. దాన్ని ఎప్పుడు కోసుకుని పెట్టేసుకుందామా అనిపిస్తుంది. చాలా బాగుంది. నాకు గోరింటాకు అంటే చాలా ఇష్టం. పెట్టుకుందాం పెట్టుకుందాం తొందరలోనే. ఇంకా కొంచెం ఆకులు పెద్ద పెద్ద అవ్వనివ్వండి. బెండకాయ మొక్కలండి ఈ చివరికైతే తీసుకొచ్చేసాను. వామ్మో అలోవెరాలో ఎన్ని నీళ్లు పడిపోయినాయో చూడండి. అలోవెరా అది ఇది కూడా సేమ్ ఎండిపోయినట్టు అయిపోయిందండి. కానీ దీనికి నీడ వచ్చేసరికి గ్రీన్ కలర్ వచ్చేసింది చూడండి. సెమీ షేడ్లో ఎందుకు పెట్టుకుంటారో నాకు ఇప్పుడైతే అర్థమైంది. చాలా బాగుంది చూడండి. మన దానిమ్మ చెట్టు అయితే చెట్టు నిండా మొగ్గ తొడిగింది. ఏం తొడుగుతున్నానండి, ఏం తొడిగినా ఏం చేసినా మొగ్గ అంతా రాలిపోతుంది. ఏం చేస్తాం, కంపోస్ట్లు ఇస్తున్నాను, అన్నీ ఇస్తున్నాను. ఓకే, వర్షాలు ఎప్పుడు పడతాయా అని చూశాను. ఇప్పుడైతే పడినాయి కదా, చూద్దాం ఇప్పుడైనా ఉంటాయో లేదో. చూడండి, నాకు ఎంతో ఇష్టమైన జాజి పూలండి. ఈరోజైతే ఒక మొగ్గ అయితే విడిచింది. ఇంకేముంది, ఓకే మల్లె చెట్టు అండి. ఇది నేను కొని తీసుకొచ్చిన మల్లె చెట్టు. మొన్నటి వరకు పూసింది కదా, అదే ఇప్పుడు కూడా చెట్టు నిండా మొగ్గ తొడిగింది. ఇప్పుడైతే కనిపించదు, కొంచెం ఎదిగిన తర్వాత మళ్ళీ ఇంకో వీడియో చేస్తానే. ఇది వచ్చేసి చూడండి, చెట్టు నిండా కూడా మొగ్గలే ఉన్నాయి. చామంతి పూలండి. ఇప్పుడైతే చామంతి పూల సీజన్ కాదు కదా.
అయ్యో, ఇది పక్కకు వెళ్ళిపోయింది. దీన్ని తీసేద్దాము. మళ్ళీ ఆ చెట్టుకైతే పాక్కుపోతుంది కదా తీగజాతి మొక్క. దీన్ని తీసేసి, అబ్బా శంకు పూలు అయితే చాలా పూలు పూసినాయండి. మంచి కలర్. మా వారుంటే ఆయన టీ చేసి ఇచ్చేసేదాన్ని, కానీ నేనైతే పువ్వులు వేస్ట్ చేసేసి చెట్టు ఉంచేసా. రెండు రోజుల నుంచి అయితే రాలేదు కదా పైకి. మొన్న లాస్ట్ వీడియో తీసినప్పుడు వచ్చాను, మళ్ళీ రాలేదు. నీళ్ళు అవసరం లేదు కదా, వర్షం పడుతుందని. అయినా కానీ మొక్కలు భలే ఉన్నాయి. అబ్బబ్బా ఏం కలరు, గ్రీన్ కలరు, బ్లూ కలరు ఎంత బాగున్నాయో కదా. చాలా చాలా బాగుంది. గాలి కూడా చక్కగా వేస్తుంది. నాకు తెలిసి నైట్కి కూడా వచ్చేస్తుందండి వర్షం. అంత బాగా వస్తుంది గాలి. క్లైమేట్ అయితే బాగుంది. మొక్కలన్నీ బాగున్నాయండి. ఇక్కడ ఇది వచ్చేసి ఫ్రూట్స్ అండి, మల్బరీస్. ఇంగో ఈ ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. ఎన్ని మొత్తం నాలుగు ఐదో ఫ్రూట్స్ ఉన్నాయి అంతే చెట్టు అంతటికి కలిపి. చూద్దాం. చూడండి మొక్కజొన్న పొత్తు లాస్ట్ టైం వేసానండి, స్వీట్ కార్న్ వేసానని చెప్పాను కదా. మొక్కలు వచ్చినాయి కానీ స్వీట్ కార్న్ రాలేదు. పొత్తు అయితే స్టార్ట్ అయ్యింది, మంచి స్ట్రాంగ్గా ఉంది మొక్క. ఎలా వస్తుందో చూడాలి. ఇది వచ్చేసి పాలకూర అండి, బాగానే ఉంది. అయ్యయ్యో ఇది పడిపోయింది. అరే రే, దీనికి స్టాండ్ కూడా లేదు కదా, వాటర్ క్యాన్లదండి. ఓ ఏదో తొక్కేసింది మొక్కల్ని. పాలకూర అండి. అయ్యో ఏదో తొక్కేసింది. మనకు వచ్చేది ఏం లేదు. ఇందాక చూపించాను కదా మీకు పిల్లి, అదే అనుకుంటా తిరుగుతుంది. చూడండి అడుగు కూడా పడిపోయింది ఇందులో. పాలకూర పెట్టాను కదా ఇందులో. పాల ఇదిగో ఇందులో నుంచి ఇందులోకో లేకపోతే ఇందులో నుంచి అందులోకో వచ్చిందండి పిల్లి. మొత్తం మీద మొత్తం మీద పిల్లి అయితే వచ్చి తొక్కేసింది. దానికి స్టాండ్ లేదు కదా, ఆ కర్ర వెనకాల పెట్టాను, అదే దానికి సపోర్టు. మనకు వచ్చేసి అదే అండి. చాలా బాగా నిలబడినాయండి. నిలబడతాయా మరువం మొక్కలండి, తుంచి పెట్టాను కదా, నిలబడతాయా నిలబడవా అనుకున్నాను, నిలబడినాయి, నిగనిగలాడుతున్నాయి చక్కగా. గోంగూర కూడా చాలా బాగుంది. బీరకాయ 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 బీరపాదండి. ఇది ఎదగట్లేదేంటి? ఓకే, పువ్వులైతే పూస్తున్నాయండి, పాలినేషన్కి అయితే బాగుంటాయి. వావ్, ఫస్ట్ టైం చూస్తున్నానండి పొట్లకాయ చుట్టూ పా పొట్లకాయ ఫ్లవర్. ఓకే, తెల్లగా ఉంది. ఫస్ట్ టైం నేను చూసా. పొట్లకాయ తిన్నాను కానీ పువ్వు చూడలేదు దాన్ని. పువ్వు అయితే బాగుంది, తెల్లగా ఉంది. ఇదైతే చాలా పెద్దగా అయిపోయింది. బీరకాయ ఇది కూడా కొంచెం ఎదిగింది. ఓకే, ఈ పొట్లకాయ పాదు ఎక్కడి వరకు వచ్చేసిందో. బీరకాయలు పైన రెండు వచ్చినాయండి చిన్న చిన్నవి, కానీ ఎండిపోయినట్టు అయిపోతున్నాయి అవి. చూద్దాం. పొట్లకాయ ఓకే, పొట్లకాయ పాదు అయితే బాగానే వస్తుందండి, అల్లుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.